బంగారం ధర అనుకున్న స్థాయి కన్నా ఎక్కువగానే పెరుగుతుంది. చూస్తుండగానే బంగారం ధర ఆల్ టైమ్ రికార్డ్ స్థాయి సమీపానికి చేరింది. పరిస్థితి ఇలాగే కొనసాగినట్లయితే అతి త్వరలోనే బంగారం ధర ఒక తులం 1,00,000 రూపాయల స్థాయికి చేరే అవకాశం కనిపిస్తోంది. దీనికి దారితీసిన కారణాలేంటో, ఆ బంగారం ధర పెరగడానికి అమెరికా అధ్యక్షుడు donald trump వ్యవహార శైలికి ఉన్న సంబంధం, బంగారం ధర పెరగడానికి దారితీస్తున్న ఇతర కారణాలు వంటివి ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికా అధ్యక్షుడు donald trump అధికార బాధ్యతలు చేపట్టినప్పటి నుండి అంతా చక్కదిద్దుతాడని, స్టాక్ మార్కెట్లకు పూర్వవైభవం తెస్తాడని, బంగారం ధర తగ్గుతుందని అంతా భావించారు. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి అన్నట్లు trump తన పాత వాసనలను ఏమాత్రం పోగొట్టుకోలేదు. తాను మారిపోయానంటూ ఎన్నికలకు ముందు కలరింగ్ ఇచ్చిన trump ఇప్పుడు అధికార బాధ్యతలు చేపట్టగానే తన నిజ స్వరూపం బయటపెడుతున్నాడు. మార్కెట్లను తన నోటి దూలతో పడేస్తున్నాడు. ప్రొటెక్షనిజం ఆర్థిక విధానాల ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థను కాపాడతాడని అనుకుంటే అది శృతిమించి మొదటికే మోసం వచ్చేలా అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే ముఖ్యంగా భారతీయులను టార్గెట్ చేస్తూ కఠినమైన నిబంధనలను తెస్తున్న నేపథ్యంలో అక్కడి ఆర్థిక వ్యవస్థపైన ఈ పరిణామం నక్కపైన తాటిపండు పడ్డ చందంలా మారుతుంది. ఇదంతా ఒక ఎత్తైతే నిజానికి donald trump అధికారంలోకి వస్తే బంగారం ధర తగ్గుతుందని అంతా భావించారు. అందుకు కారణం స్టాక్ మార్కెట్లు లాభాల్లోకి వస్తాయని, ఫలితంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం నుంచి తరలించి ఇతర పెట్టుబడుల వైపు వెళ్తారని అంతా భావించారు. కానీ అనూహ్యంగా donald trump చేస్తున్న ప్రకటనల వల్ల స్టాక్ మార్కెట్ నష్టాల్లోకి జారుకుంటుంది. ఫలితంగా ఇన్వెస్టర్లు మళ్లీ తమ సురక్షిత పెట్టుబడి స్థానంగా భావించే బంగారం వైపే పెట్టుబడి పెట్టేందుకు మొగ్గు చూపుతున్నారు. దీంతో బంగారం ధర రికార్డు స్థాయి సమీపానికి చేరింది. త్వరలోనే సరికొత్త రికార్డును సైతం సాధించేందుకు ఒక్క అడుగు దూరంలో ఉంది. తాజాగా బంగారం ధరలు ఎలా ఉన్నాయి? 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 82,740 పలికింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 76,000గా పలికింది. ఒక కేజీ వెండి ధర 92,805 పలికింది. బంగారం ధర భారీగా పెరగడానికి ప్రధాన కారణం అమెరికా ఆర్థిక విధానాలే అని చెప్పవచ్చు. ముఖ్యంగా donald trump అక్రమ వలసల పేరిట విదేశీ ఉద్యోగులపై కొరడా దులిపిస్తున్న నేపథ్యంలో ఆ కంపెనీలకు సేవలు అందిస్తున్న ఉద్యోగుల భవితవ్యం ప్రశ్నార్థకమైంది. ఈ దెబ్బకు స్టాక్ మార్కెట్లో ఆయా కంపెనీల షేర్లు సైతం కుదేలవుతున్నాయి. దీనికి తోడు donald trump తమ చుట్టూ ఉన్న దేశాలపైన సుంకాల పేరుతో వాణిజ్య యుద్ధాన్ని ప్రకటిస్తున్నారు. ఇప్పటికే కొలంబియా, కెనడా, మెక్సికో వంటి దేశాలపైన ఆయన హెచ్చరికలు జారీ చేశారు. వీటన్నిటి నేపథ్యంలో బంగారం ధర భారీగా పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.